Hi hi friends, Ninnu youtube channel. ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ తోని లడ్డు ఎట్లా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఇవి బాదం కొంచెం మామూలుగా మిక్సీ పట్టుకున్నా. నెక్స్ట్ ఇవి ఔష గింజలు, ఇవి గుమ్మడి గింజలు, ఇవి ఏమో అంటారు ఫ్రెండ్స్, అంత గుర్తులేదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ పల్లీలు, ఇవన్నిటిని కొంచెం మామూలుగా వేయించుకోవాలి. కడాయి తీసుకున్న, కడాయి హీట్ అయింది. నెక్స్ట్ కొంచెం నూనె వేయించుకుందాం. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి పల్లీలు. నెక్స్ట్ బాదం, ఇవి లైట్గా వేయించుకోవాలి. నెక్స్ట్ అన్నిటినీ ఒకటేసారి వేపుతున్నా, ఎందుకంటే కొంచెం కొంచెమే ఉంది కాబట్టి ఒకటేసారి వేయించుకుంటున్నాను. ఇవి చూడండి, ఇక అన్నీ ఒకటేసారి వేస్తున్నా. మా పాప ఎప్పటి నుంచో చేయండి మమ్మీ చేయండి తినాలని ఉందని అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో మీకోసం చేస్తున్నా, తీస్తున్నా. బెల్లం హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్నగా కట్ చేయాలి. ఇవి కొట్టాలి కానీ కింద బండ వలుగుతుందని చాకుతో ఇట్లా కట్ చేస్తున్నా. చూడండి, చిన్న చిన్న పీసెస్ చేసేసిన. ఇప్పుడు స్టవ్ వెలిగించి పైన పెట్టాలి, గ్యాస్ పైన. ఇప్పుడు పెట్టేస్తున్నాను. కొంచెం అందులో ఆయిల్, చూడండి కొంచెం ఆయిల్, కొంచెం తర్వాతకి నెయ్యి వేస్తాం. చూడండి మొత్తం కరుగుతుంది. ఇప్పుడు మొత్తం కరిగిన తర్వాత అవి వేసుకోవాలి. ఒక మూడేమో ఇలాచి దంచుకొని వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా పొంగు రావాలి, ఇట్లా వస్తుంది చూడండి, ఆర్షల్ పానకం లెక్క వస్తుంది కదా. ఇప్పుడు దంచుకున్న ఇలాచి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇవి వేసుకోవాలి ఇక డ్రై ఫ్రూట్స్, బాదం అన్నీ మిక్స్ చేసిన ఇవి పల్లీలు. ఇప్పుడు అన్నీ బెల్లం పానకంలో వేసుకోవాలి. ఇప్పుడు బాదం వేస్తున్నా. నెక్స్ట్ అన్నీ ఇవి కలుపుకున్నాయి. నెక్స్ట్ పల్లీలు. ఇప్పుడు పల్లీలు ఒకసారి కలుపుకోవాలన్నీ. చూడండి ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కిందికి దించుకొని లడ్డూలు చుట్టుకోవాలి, కట్టుకోవాలి. ఇప్పుడు కట్టిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు చల్లగా అయినాయి చూడండి ఎట్లా కడుతున్నారు. ఇట్లా కట్టిన తర్వాత అన్నీ ఎన్ని అయినాయో అప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇంకా సగం ఉంది చూడండి ఫ్రెండ్స్, కట్టేటి వేడిగా ఉంది. అయిపోయినాయి ఇవి. ఇవి మా పాపకు సాయంత్రం స్నాక్స్ అండి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.